నమస్కారం అండి. Indira's Kitchen and Livingకి సాదర ఆహ్వానం. ఎలా ఉన్నారండి అందరూ? మన జీవితంలో వచ్చే ఒడిదుడుకులకు కారణం గ్రహచార గోచారాలు అని భావిస్తూ ఉంటాం కదండి. అంటే అశ్విని నక్షత్రం మొదలుకొని రేవతి నక్షత్రం వరకు ఉన్న ఇరవై ఏడు నక్షత్రాల్లో మనం పుట్టిన సమయంలోనూ ప్రస్తుత సమయంలోనూ ఉన్న గ్రహ సంచారం మూలంగా ఏర్పడిన దోషస్థితుల మూలంగా అన్నమాట అండి. వీటి ఉపశాంతికై వివిధ దేవతలు గ్రహ నక్షత్రాధిపతులు పేరిట శాంతులు చేస్తూ ఉంటాం కదండి. సంపద సౌభాగ్య ఉన్నతుల పరంగా త్రిమాతలకు ఇరవై ఏడు తమలపాకులు, ఇరవై ఏడు ఒత్తులు నక్షత్ర ప్రతీకలుగాను, తొమ్మిది పువ్వులు గ్రహ ప్రతీకలుగాను ఉపయోగించి ఇచ్చే తమలపాకుల హారతిని ఎలా ఇస్తారో ఒకసారి చూద్దామా అండి.
మంగళహారతి మీకమ్మా మహాలక్ష్మి తల్లి, మంగళహారతి గైకొనుమా. మంగళహారతి మీకమ్మా మహాలక్ష్మి తల్లి, మంగళహారతి గైకొనుమా. మణిద్వీపవాసిని మంగళ గౌరివి, మణిద్వీపవాసిని మంగళ గౌరివి, మము కరుణించవమ్మా శ్రీవరలక్ష్మి. మంగళహారతి మీకమ్మా మహాలక్ష్మి తల్లి, మంగళహారతి గైకొనుమా. పద్మనివాసిని నీవమ్మా పాప విమోచని, పద్మనివాసిని నీవమ్మా పాప విమోచని, భక్తుల బ్రోవగరావమ్మా శ్రీ భువనేశ్వరి రాజరాజేశ్వరి, శ్రీ భువనేశ్వరి రాజరాజేశ్వరి, శ్రీచక్రవాసిని శ్రీలలితేశ్వరి. మంగళహారతి మీకమ్మా మహాలక్ష్మి తల్లి, మంగళహారతి గైకొనుమా. ఆది లక్ష్మివు నీవే ధనధాన్యలక్ష్మి, ఆది లక్ష్మివు నీవే ధనధాన్యలక్ష్మి, గజలక్ష్మి ధైర్యలక్ష్మి సంతాన సౌభాగ్య విజయ విద్యలనిచ్చే, సంతాన సౌభాగ్య విజయ విద్యలనిచ్చే, అష్టైశ్వర్యములనిచ్చే అష్టలక్ష్మి తల్లి మంగళహారతి మీకమ్మా. మహాలక్ష్మి తల్లి మంగళహారతి గైకొనుమా, మంగళహారతి గైకొనుమా.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైకు, షేరు, కామెంటు చేయండి. సబ్స్క్రైబ్ చేసుకుని వారు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ లైక్స్ నాకు చాలా అమూల్యమండి. Thank you.